అసలు నిజంగానే ఇలా నాకు కోరిక తీరాలి, అందుకోసం నేను చదువుతున్నాను అనుకునే వాళ్ళ పైన మీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్.
అది చేయడం కరెక్టే అంటారా? అది ఏమంటారు?
అది హండ్రెడ్ పర్సెంట్ సబబేనమ్మా. కాకపోతే మనం కోరిన కోరిక అనేది అది మనకి జరుగుతదా లేదా అనేది మటుకు మనం బాబాగారు చే ఏదైనా బాబాగారి నిర్ణయమేనమ్మా.
బాబా చేతుల్లోనే ఉంటుంది.
అది మనకి మనదేం కాదు.
హ్మ్.
మనం అనుకుంటాం. ఓకే. ఇది చదువుకుంటే ఇది అవుతది అనే ఆశ అనేది ఉంటది. ఖచ్చితంగా నమ్మకం అనేది ఉంటది.
హ్మ్.
ఉంటే జరిగింది అనుకుంటే ఓకే. హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్ ఉంటది. అదే ఒకవేళ బాబా నేను నీకు ఏడు రోజులు పారాయణం చేశాను, లేకపోతే ముప్పై ఆ!
నాకు ఈ కోరిక తీరలేదు.
ఏడు వారాలు పారాయణం చేశాను, లేకపోతే నిరంతరం చదువుతానే ఉన్నాను, నాకు ఇది అవ్వలేదేంటి అని బాధపడి మనం నెగెటివ్ భావనకైతే రాకూడదు. అది బాబాని ఎలా అడగాలంటే నీకేదైతే సబబు, నాకేది సబబు అని అనుకుంటావో, నాకేదైతే ఇవ్వాలి అనుకుంటున్నావో నువ్వు ఇస్తేనే నేను అది స్వీకరిస్తాను బాబా.
అదివ్వు.
అది పాలైనా నీళ్ళైనా నీ నిర్ణయమే బాబా, నాదేం లేదు అని అనుకొని చదివితే ప్రతీది మనం ప్రతి అడుగు మనం చాలా ముందుకు వేయగలుగుతాం.
హ్మ్.
మనకు ఒక నమ్మకం ఉంటది. అపనమ్మకం అనేది పోకూడదు. అపనమ్మకానికి వెళ్ళామంటే అసలు దేని మీద శ్రద్ధ ఉండదు.
అవును.
బాబా చేయలేదు, ఇంకొక దేవుడు ఏదో చేస్తాడు, అక్కడ చేయలేదు, ఇంకో దేవుడి దగ్గరికి వెళ్తాం, అక్కడ లభించదు. అలా మనలో మనకి ఒక నెగిటివ్ భావన అనేది వచ్చేస్తుంది. అసలు ముందు ఆ నెగిటివ్ భావన అనేది ఎప్పుడూ రాకూడదు, ఏ దేవుడి మీద రాకూడదు. అసలు మనకి రెండే రెండమ్మా, పక్క నిమిషం ఏం జరుగుతుందో తెలియదు, మనది అంతిమ తేదీ ఏంటనేది మనకు తెలియదు.
హ్మ్.
ఇదంతా ఒక నాటకం, ఇది ఒక చక్రం, ఒక క్రీడాకారులు మనం అంతా ఇది. కాకపోతే మనకు అసలు ఏం తెలియదు. ఏం తెలియనప్పుడు ఇంకా మనకేంటి, ఏం జరగాలని కోరుకుంటాము? ఏది మనది కాదు. ఇంకా కొంచెం ఎక్కువగా వెళ్ళిపోతే అది చాలా చాప్టర్ వేరేగా ఉంటుంది. మన మనకి తెలియని దాని గురించి మనం ఎందుకు ఇంత ఆరాటపడిపోతున్నాం?
చింతించొద్దు ముందు.
ఆ, ఏది ఇవ్వాలో భగవంతుడు అది ఇస్తాడు, దాన్ని స్వీకరించడంలోనే ఉంటుంది.
హ్మ్.
అసలు నాకు ఏ విధమైన పూజా విధానం నాకు తెలియదమ్మా, పద్ధతులు ఏంటో ఏంటనేది తెలియదు. కేవలం బాబాని నమ్ముకున్నాను, చేయాల్సిన పూజ ఏదో నేను చేసుకుంటున్నాను. నాకు బాబాతో మాట్లాడడం, ఈ సందేశం ఇవ్వడం, ఆ లీలలు చూపించడం, అది కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది తప్పితే నేనేదో కూర్చొని పూజలు, హోమాలు, వ్రతాలు చేసేసి ఇన్ని వారాలు పారాయణం చేసేసి అది కష్టంగా ఫీల్ అయిపోయి నాకు నేనుగా అంటూ కూడా నేను అంతగా చేయలేదమ్మా.
స్పెషల్‌గా పూజలు చేసి, హోమాలు, వ్రతాలు ఇలాంటివి చేయడం ఏంటి? హ్మ్.
నేను ఎప్పుడైనా చదవాలి అనుకున్నప్పుడు ఒక్కోసారి నేను అనుకుంటా, ఒక వారం రోజులు బాబా నీ పారాయణం చేసుకుంటాను అనుకుంటాను, చదివేస్తాను.
ఓకే.
అలాగే బాబా నిరంతరం ఒక చాప్టర్ చదువుకుంటాను బాబా అని చెప్తాను, చదివేస్తాను. ఏదన్నా మనసు బాగాలేదంటే ఒక చాప్టర్ తీసుకుంటాను, చదువుకుంటాను. అంతేగాని బాబా ఇది చెయ్యి, నేను ఇది చేస్తాను బాబా అనేది మటుకు నేను ఎప్పుడు చేయలేదమ్మా, ఏం చేయలేదు.
ఓకే.
నాకు అసలు పెద్ద పెద్ద పూజలు అలాంటివి ఏమీ తెలియదు, ఏ మంత్రాలు తెలియదు. ఒక అష్టోత్తరం చదువుకుంటాను, నాకు నచ్చిన నైవేద్యం పెట్టుకుంటాను, నేను ఏదైతే స్వీకరిస్తానో అది బాబాకు ముందు పెట్టుకుంటాను, అంతవరకే తప్పితే నేను ఎక్కువగా ఏది కూడా చేయలేదు. నేను హోమాలు అలాంటివి ఏం కూడా నాకు అసలు అది తెలియదు, వివరాలు తెలియదు.
ఓకే. తెలీదు. హ్మ్.
పెద్ద పెద్ద పూజలు ఏదైనా భజన పెట్టుకోవాలి అనుకుంటే ఒక నలుగురిని పిలుచుకుంటాను, బాగా పాడేవాళ్ళు ఎవరైతే బాబా భజన ఎవరైతే చేస్తారో వాళ్ళని పిలిపిస్తాను, ఆ రోజు ఆ కార్యక్రమం చక్కగా ముగిస్తాను.
హ్మ్.
అలాగ అంతవరకే చేసుకుంటాను. నాకు ఇది చెప్పేస్తున్నారు, నీకు ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని కూడా ప్రతిదీ చెప్తున్నారు. అది జ జరిపించేస్తున్నారు.
హ్మ్.
అంతేగాని నేను కోరికతో బాబాని ఏది అడగనమ్మా. అసలు ఏది ఇది ఇది చెయ్యి బాబా నాకు, నాకు ఇది కావాలి బాబా, అది కావాలి బాబా అంటూ నేను ఏ రోజు బాబాని అడగలేదు.
హ్మ్. ఓకే.
ఆయన అడగకుండా నా జీవన విధానం ఎలా నడిపించాలనేది ఆయనే చూపించేస్తున్నారు. ఇంకా ప్రత్యేకించి నేను బాబాని ఇంకేం అడగాలి చెప్పండి?
హ్మ్. అయితే పారాయణ చేసేటప్పుడు ఆహ్, అంటూ, ముట్టు ఇలాంటియేమైనా ఉంటాయా? ఈ రోజుల్లో చదవద్దు అని చెప్పి అలా ఏమైనా?
ఖచ్చితంగా అమ్మ. కొన్ని కొన్ని మన స్త్రీలకి కొన్ని కొన్ని అడ్డంకులైతే ఉన్నాయి.
హ్మ్.
అది మటుకు ఆ ఐదు రోజులు మటుకు మనం కొంచెం దేవుడికి మటుకు ఎవరైనా సరే దేవుడికి మటుకు దూరంగానే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే పరిశు పరిశుభ్రత అనేది అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది ముందు మన మనసు ముందు మనకు స్థిరంగా ఉండి హ్మ్, అదే మనసు ప్రశాంతం తెచ్చుకోమంటారు.
హ్మ్.
ఆహ్, అది అది మటుకు నేనైతే కరెక్ట్‌గా మనం ఐదు రోజులు మటుకు ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళకూడదు. అసలు కొంతమంది అంటారు, ఆహ్, నాకు తెలీదు అంటారు. బాబా కదా, బాబా విషయంలో అలాంటి పట్టింపు ఉండదు, ఇది ఉండదు అని అంటారు. కానీ నేనైతే నా అనుభవంగా నేను చెప్తున్నాను, అసలు ఐదు రోజులు అనేది బాబా దగ్గరికి వెళ్ళకూడదమ్మా.
ఓకే.
బాబా విషయాలు కానీ ఏదైనా కూడా దైవానికి సంబంధించిన ఏ విషయం కూడా మనం మాట్లాడకుండా ఉంటేనే అది మంచిది. మన బాబానే కదా అని అనుకొని ఏదో అలా ఏది పడితే అది అలా చేయడం అనేది, కొంతమంది నాన్ వెజ్ అనేది పెట్టొచ్చు బాబా తింటారు, అసలు అదంతా తప్పమ్మ, అది పొరపాటు. అది కేవలం పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు.
నాన్ వెజ్ పెట్టేవాళ్ళు గూడా ఉంటారంటారా? ఓకే.
అది కా ఎవరని కాదు, నేను ఇలాగని పలానా వాళ్ళని నేను చెప్పను, నా విధంగా నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నాను.
హ్మ్.
కానీ అది తప్పమ్మ, తప్పు.
ఓకే.
ఆయన భగవంతుడే, ఆయన గురువు అనే చెప్తాడు, నేను భగవంతుడికే ప్రతి ఒక్కరికి మీ ఇది అంతా కూడా నేను భగవంతుడికి విన్నవించుకుంటానంటారు.
హ్మ్.
కానీ భగవంతుడే. కొన్ని దైవ కార్యాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని మనం మనం పరిశుద్ధంగా ఉండాలి. ముందు మన ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. ఒకటి మన ఆలోచన విధానం ఏంటనేది ఇప్పుడు నీకు తెలియపోవచ్చు, నేను నువ్వు ఆలోచిస్తుంది నాకు తెలియదు, వారు ఆలోచిస్తుంది నాకు తెలియదు. కానీ మన అంతరాత్మ ఏదైతే ఆలోచిస్తుందో భగవంతుడికి ఖచ్చితంగా తెలుస్తుంది.
మనకి తెలు హ్మ్.
అది మనం చెప్పడానికి కాదు. లేదు నేను మంచిదాన్నే, నేను ఇలాగా అలాగా అని మనం చెప్పుకోవడం కాదు, భగవంతుడు నిర్ణయించాలి. మన మన నిర్ణయాలు ఏంటనేది, మనకేం కావాలనేది భగవంతుడు నిర్ణయించాలి. అది నిర్ణయించడంలోనే ఉంటుంది. అంతేగాని మేము బాగానే చేసామండి, మాకు ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది అని అనుకోవడానికి ఆ కారణానికి అది ఏంటనేది అక్కడ భగవంతుడికి తెలుస్తుంది. ఒక ఆయన నన్ను ఇలాగే అడిగారు, అమ్మా నేను ఇన్ని సంవత్సరాల నుంచి పారాయణం చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, మరి నాకెందుకు జరగట్లేదమ్మా అన్నప్పుడు నేను ఒకటే అన్నాను, లేదండి అవుతుంది, అది ఏది జరగాలనేది భగవంతుడికి తెలుస్తుంది కదా, మీకు మీరు విన్నవించుకుంటున్నారు ఓకే, కానీ అక్కడ ఏంటనేది నాకేం తెలియదు కదా, కానీ బాబాకైతే సర్వం తెలుస్తాయి, సర్వాంతర్యామి అనే అంటారు కదా బాబాని, అలాగే ఆయనకి ప్రతి విషయం తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అది ఎందుకు ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది బాబాకు తెలుసు కాబట్టి, ఎప్పుడు ఇవ్వాలి అనేది తెలుసు కాబట్టి ఖచ్చితంగా అది ఇస్తారు, అది ఇచ్చి తీరుతారు.
ఎందుకివ్వాలి? ఎప్పుడివ్వాలి? ఎలా ఇవ్వాలి?
అది ఒకవేళ ఇవ్వలేదనుకున్నా కూడా మనం ఆయన మీద ఎప్పుడు కోపం అనేది తెచ్చుకోకూడదమ్మా. చాలామంది అసలు ఇంకా బాబాను వదిలేద్దాము అనుకున్న వాళ్ళందరికీ ఈ వీడియో చాలా అసలు ఎంతో తేరుకున్నట్టు అనిపించింది.
యూజ్‌ఫుల్‌గా ఉంటుంది. ఆ!
వాళ్ళు చాలా ఎంత సంతోషించారంటే, చాలా బాగుందండి. యాంకర్ అడగడం బాగుంది. మీరు చెప్పడం కూడా బాగుంది. నేను ఒక్కోసారి అనుకుంటున్నా ఏదన్నా చిన్న చిన్నగా తడబడడం అనేది ఏదన్నా జరుగుతుందేమో ఏంటా అని చెప్పి కూడా నేను అలా అనుకుంటున్నాను గానీ అందరూ చాలా చక్కగా ఉంది అని చెప్తున్నారు. ఒకటే చెప్తాను. మనం కోరికలతో బాబాని అసలు అడగొద్దు. బాబాగారు ఏం చెప్తారు? నా ఆధ్యాత్మిక భాండాగారం పొంగి పొరలిపోతుంది.
హ్మ్. అదెలా తీసుకోవాలో హ్మ్.
దాన్ని మీరు ఆ! తీసుకోవడానికి రండి అని పిలుస్తారు. మనమేమో ఎప్పుడు ప్రాపంచిక విషయాల వైపే పరిగెడుతున్నాము.
హ్మ్.
ఆధ్యాత్మిక విషయాలకి సాధన అనేది కావాలి కదా! ఏదైనా మనం సాధన అనేది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ సాధన ద్వారానే మనం భగవంతుడికి చేరువవుతాం. నిదాన నిదానంగా ఒక్కసారే పరిగెత్తి పాలు తాగలేము కదా!
అవును.
నిదానంగా చేసుకుంటూ కొంచెం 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 చేసుకుంటూ ఇవాళ నేనసలు ఎ చెప్తాను ఇంత దాకా వస్తాను, ఈ స్టూడియోకి వస్తానని మటుకు కలలో కూడా నేను అనుకోలేదు. ఇలాగని ఇప్పుడు కూడా నేనేదో బాగా చెప్పేస్తున్నాను కూడా నేను అనుకోను. నాకన్నా చాలామంది మహానుభావులున్నారు, పండితులున్నారు, చాలామందున్నారు. నిజంగా వాళ్ళ పాదాలందరికీ వాళ్ళ పాదాలకి నేను నమస్కరించుకుంటున్నాను. ఎందుకంటే అజ్ఞానిని, అసలు నాకేం తెలీదు. నాకు తెలియని చేతే నా చేతే బాబాగారు ఇంత చరిత్ర రాయించుకొని ఇలా చేశారు అనంటే అది ఆయన ఆజ్ఞ, నాదేం కాదు. నేను అనేది నిమిత్త మాత్రురాలిని. నాకసలేమీ తెలీదు. సో, నేను ప్రతి ఒక్కళ్ళు సాధన చేసుకోండి. బాబాని మటుకు ఏ క్షణం కూడా విడిచిపెట్టొద్దు. మన పాదాలు ఉన్నాయి అంటే బాబా గుడికెళ్ళేటట్టు. ఏదైనా ఏ దైవ గుడికే దైవ దర్శనానికైనా వెళ్ళండి. అలాగే మన చేతులు ఉన్నాయంటే భగవంతుని ఆరాధించుకోవడానికి. మనం వాక్కు పలుకుతున్నాం అంటే భగవంతుడి విషయాలు చర్చించుకోవడానికి. మన ఇంద్రియాలను మనం దానికి ఉపయోగించుకుంటామంటే మనకేది జరగాలో, ఏది కావాలనేది భగవంతుడు ఆటోమేటికల్లీ ఇచ్చేస్తా ఉంటాడు.
హ్మ్.
ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఇవాళ నేను అసలు చెప్తున్నాను కదా! ఈ ఇంతవరకు వచ్చి ఇలా వచ్చింది కారణం అంతా బాబాగారే. ప్రతి క్షణం నన్ను చాలా అబ్జర్వేషన్‌గా ఉంచుకున్నారు. ఏ ప్రదేశంలో ఎక్కడ ఉంచాలో అనేది కూడా బాబాగారే నిర్ణయించుకున్నారు.
అవును. మీరు